ఏపీలో నకిలీ మద్యం ప్రకంపనలు సృష్టించింది. చిత్తూరు జిల్లా తంబళ్లపల్లె నియోజకవర్గంలో నకిలీ మద్యం శిబిరం వెలుగులోకొచ్చింది. ఎక్సైజ్ అధికారుల తనిఖీలో బయటపడింది. ఈ నకిలీ మద్యం తయారీలో సంబంధం ఉన్నట్లు ఆరోపణలు రావడంతో తంబళ్లపల్లె టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డిపై పార్టీ వేటు వేసింది. మరో నేతపై కూడా టీడీపీ హైకమాండ్ చర్యలు తీసుకుంది. అయితే దీనిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచార అస్త్రంగా మార్చుకుంది. అయితే నకిలీ మద్యంపై ఆరోపణలు వచ్చిన వెంటనే తాము చర్యలు తీసుకున్నామని, ఈ నిందితులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలతో ముందస్తు ఒప్పందం కుదిరిందన్న అనుమానాలున్నాయి. అయితే ఇవేవీ పట్టించుకోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదే పనిగా ప్రచారం చేస్తోంది. అయితే దీనిపై కేవలం టీడీపీ నేతలు కౌంటర్ ఇస్తున్నారు. బీజేపీతో పాటు జనసేన నేతలు స్పందించకపోవడం కూటమిలో ఉన్న గ్యాప్ ను తెలియజేస్తోంది. కూటమి అధికారంలో వచ్చిన తొలి ఏడాది మూడు పార్టీల మధ్య సమన్వయం బాగానే నడిచింది. ఇది ఉమ్మడి ప్రభుత్వం కావడంతో ఏ పార్టీపై రాజకీయంగా విమర్శలొచ్చినా తిప్పికొట్టాల్సిన అవసరం మూడు పార్టీలపై ఉంది. గతంలో చాలా పరిణామాల విషయంలో మూడు పార్టీలు సమన్వయంతో ముందుకు సాగాయి. కానీ ఇప్పుడు నకిలీ మద్యం వ్యవహారంలో మాత్రం తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేస్తోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ దానిని అడ్డుకోవడంలో కేవలం తెలుగుదేశం మాత్రమే ముందుంటోంది. ఈ విషయంలో బీజేపీతో పాటు జనసేన నేతలు పెద్దగా కలుగు చేసుకోవడం లేదు. దీనిని ఛాన్స్ గా తీసుకుంటోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదే పనిగా టీడీపీపై వ్యతిరేకత ప్రచారం కూడా చేస్తోంది. తాజాగా మంత్రివర్గ సమావేశంలో లులుపై తన అభ్యంతరాలను నిక్కచ్చిగా తెలియజేసిన పవన్ ఆ వెంటనే తాను మాట ఇచ్చినట్లు ఉప్పాడ మత్స్యకారుల సమస్య పరిష్కారానికి 100 రోజుల ప్రణాళిక తయారు చేసేందుకు రంగంలోకి దిగారు. ఇవన్నీ పరిశీలిస్తే డిప్యూటీ సీఎం పవన్ లో ఎంతో మార్పు వచ్చినట్లు కనిపిస్తుందని అంటున్నారు. గతంలో సినిమా షూటింగ్ల కారణంగా కూడా పవన్ కొంతవరకు అందుబాటులో ఉండేవారు కాదన్న విమర్శలున్నాయి. కానీ ఇప్పుడు ఆయన సినిమా షూటింగ్లు కూడా పూర్తవడంతో ఇక ఫుల్ టైం పాలిటిక్స్ పై ఫోకస్ చేయనున్నారని అంటున్నారు.